Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Blessing Ministries ద్వారా ప్రతిరోజు దేవుని వాగ్దానం మీ కొరకు అందించబడుచున్నది. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. రెండవ దిన వృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. Deal courageously and the Lord shall be with the good. Second Chronicles chapter nineteen verse eleven. దేవుడు మన ఆధారం, మన బలం, మన ధైర్యమై ఉన్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విషయంలో కూడా అధైర్యపడక దేవుడు నీతో ఉన్నాడని ధైర్యం కలిగి ఉండుము. నీ జీవితములో మూయబడిన ప్రతి ద్వారమును తెరచుటకు ఆయన శక్తిగల సమర్థుడు. మనుషులు నిన్ను విడిచిపెట్టవచ్చును, బంధువులు స్నేహితులు నీకు దూరమై ఉండవచ్చు, కానీ నేడు నీతో వాగ్దానము చేయుచున్నాడు. భయపడకుము, నేను నీకు తోడయున్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడను నేనే. నీ జీవితములో మేలు చేయవలనని ఆయన నీ యొద్ద నిలవబడి ఉన్నాడు. ఆయన మేలు చేసే దేవుడు గనుక ధైర్యము వహించి నమ్మిక కలిగి ఉండుము. దేవుడే నీకు సహాయము చేయును, నిన్ను లేవనెత్తును, నీకు తోడయుండి నిన్ను నడిపించును. పరిశుద్ధ ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతుడ, మహాగణుడా, సర్వశక్తిమంతుడైన మా తండ్రి, నీ ఘనమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే అధైర్యము కలిగి భయముతో ఉన్నారో వారందరినీ దర్శించండి. మీరే వారికి తోడయుండి వారిని బలపరచండి. వారి ఎడల మీరే కనికరము చూపమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన వాగ్దానము చేత ప్రతి ఒక్కరిని బలపరచండి. ధైర్యము కలిగి ఉండినట్లు నీ అందు నమ్మిక ఉంచి గొప్ప ప్రతిఫలం పొందుకొనులాగున నీ కృప సహాయం వారికి దయచేయండి. మీరే వారిని బలపరచండి, సహాయము చేయమని ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరిచి కృపచూపుమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.